తెలంగాణ సీనియర్ సాఫ్ట్ బాల్ ఛాంపియన్షిప్ పోటీలను ఎమ్మెల్యే శ్రీనివాస్ గౌడ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఒలింపిక్స్ లాంటి ప్రతిష్టాత్మక పోటీల్లో చిన్న దేశాలు సైతం పతకాల పట్టీలో ముందుంటే భారత్ మాత్రం అట్టడుగున ఉండడం విచారకరమన్నారు. తమ ప్రభుత్వం క్రీడాకారులను ప్రోత్సహిస్తుందని తెలిపారు. తమకి ఉద్యోగ కల్పన విషయంలో రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేసేలా చట్టసభల్లో ప్రస్తావించాలని క్రీడాకారులు కోరగా వచ్చే అసెంబ్లీ సమావేశాల్లో ఆ విషయాన్ని తప్పక ప్రస్తావించి ముఖ్యమంత్రితో మాట్లాడి రిజర్వేషన్లు సాధ్యమయ్యేలా కృషి చేస్తామని తెలిపారు.
చాలా thanks అన్న. ఈ నాలుగవ Telangana state Telangana state senior inter district soft ball championship జెండా ఆవిష్కరణ జరుగుతుంది. అందరు గట్టిగా ఒక్కసారి గట్టిగా అన్నవారి చేతుల పైన జరుగుతుంది కనుక క్లాప్స్. అదేవిధంగా కుమరం భీం ఇక్కడ ఎంతో మహా మహా వ్యక్తులు జన్మించిన హైదరాబాద్, ఇది తెలంగాణ రాష్ట్రం యొక్క గుండెకాయ అని అని చెప్పుకో తప్పదు. గోలుకొండ, చార్మినారు, ఏ ప్రాంతం చెప్పినా ప్రపంచ చరిత్ర కా చారిత్రక కట్టడాలకు పేరెన్నిక గల హైదరాబాదు మనం స్వీకరిస్తున్నాం. తర్వాత కరీంనగర్, కరీంనగర్ అంటేనే గుర్తొచ్చేది మన్యం డ్యామ్, ఎల్లనగూడ, ఇలాంటి ఎన్నో డ్యాములు ఆ వారి యొక్క గురించి కరీంనగర్ క్రీడాకారుల యొక్క మేడ్చల్ అంటే ప్రఖ్యాత కదా షామీర్పేట్, కేసరిగుట్ట, షామీర్పేట యొక్క గౌరవాన్ని స్వీకరిస్తా కోరుతున్నామన్నా మేడ్చల్. తర్వాత మనం తెలంగాణ ముప్పై ఒక్క జిల్లాలో మరి ఒక జిల్లా నల్లగొండ.